నమస్తే, welcome to V S T news. నేను కృష్ణకుమార్. ఒక ఫ్రిడ్జ్ ఓపెనింగ్ ఒక ఫ్రిడ్జ్ ఓపెనింగ్కి పదుల సంఖ్యలో సభ్యులు, అలాగే ఇతర రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ఆ సభ్యులలో ఉన్నటువంటి ఒక అధికారి, వీరంతా కలిసి ఒక ఫ్రిడ్జ్ ఓపెన్ చేశారు. అసలు ఫ్రిడ్జ్ ఇంట్లో ఉండే ఒక ఫ్రిడ్జ్ ఓపెన్ చేయటానికి ఇతర రాష్ట్రాల నుంచి అధికారి ఎందుకు, ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ ఎందుకు అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది విఎస్టీ న్యూస్. ఒక్కసారి వారితో మాట్లాడి తెలుసుకుందాం. ఫ్రిడ్జ్ ఓపెనింగ్ కి ఇంతమంది ఎందుకు వచ్చారు, అసలు ఈ ఫ్రిడ్జ్ ఓపెనింగ్ వెనకాల కథ ఏంటి అనేది. ఇక్కడ స్థానికంగా విశాఖపట్నానికి చెందినటువంటి ఏదైతే జేసీఐ ఉందో, జేసీఐ మెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఈ సంస్థ ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు ఎప్పటి నుంచి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఇది ఎంతమందికి ఈ సేవ అందుతోంది అనేది కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు సార్?
ప్రవీణ్ అండి ఆయన పేరు. నా పేరు Kiran Kumar అండి.
Okay సార్.
నేను జేసీఐ వైజాగ్ రాయల్స్కి లోకల్ ప్రెసిడెంట్గా ఉన్నాను.
ఓకే
జేసీఐ ఇండియా ఈ సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాలు డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్ జరుపుకుంటుందండి.
okay.
ఈ సందర్భంగా మేము కమ్యూనిటీ యాక్టివిటీస్లో హ్యాపీ హ్యాపీ హోమ్స్తో కలిపి ఈ ఓపెన్ ఫ్రిడ్జ్ అనే ప్రాజెక్ట్ని చేయడం జరిగింది. దీంట్లో మనం లెఫ్ట్ ఓవర్ ఫుడ్ని ఫీడ్ the hungry కాన్సెప్ట్లో ఎవరికైతే చుట్టుపక్కల ఉన్న స్లమ్స్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నామండి.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి ఫుడ్ తీసుకెళ్లి మళ్ళీ వేరే స్లమ్ ఏరియాస్ లో ఇస్తారా?
లేదు సార్, లేదు సార్, మేము ఇక్కడ ఇక్కడ ఉందని అవేర్నెస్ క్రియేట్ చేస్తాము. ఏదైతే అపార్ట్మెంట్స్లో గేటెడ్ కమ్యూనిటీలో ఫుడ్ ఇక్కడ ప్రిజర్వ్ చేస్తారో ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు అండి.
ఓకే
దీన్ని మనం ఇక్కడ వీళ్ళ ఆఫీస్ త్రూ, వీళ్ళ అసోసియేషన్ త్రూ వీళ్ళు కంట్రోల్ చేస్తాం సార్.
ఓకే ఓకే.
ఇలా మనం ఆపరేట్ చేస్తాం.
అంటే సార్, ఇప్పుడు ఏదైతే హ్యాపీ హోమ్ ఉందో ఇక్కడ ఉండేటువంటి వ్యక్తులు ఇచ్చే ఫుడ్ని మాత్రమే తీసుకుంటారా, లేదా బయట నుంచి ఎవరన్నా ఒక అకేషన్ జరిగి ఆ ఫంక్షన్ లో మిగిలిపోయిన ఫుడ్ కనుక తీసుకొచ్చి ఇక్కడ ఫ్రిడ్జ్ చేస్తామంటే వీలు ఉందా? కుదిరే?
ఎలా అయినా చేసుకోవచ్చండి. ఇది ఇంకా మేము ఇది ఒకటే కాదు, ఇంకా డిమాండ్ బట్టి అవసరాన్ని బట్టి ఇంకా పెడదామని ప్లాన్లో ఉన్నాం. ముందు ఇది ఎలా యూజ్ అవుతుంది అంటే అబ్జర్వ్ చేసి అవసరమైతే ఇంకా పెద్ద స్థాయిలో కూడా చేద్దామని ప్లాన్లో ఉన్నాం.
Right sir. అయితే ఇక్కడ ఫ్రిడ్జ్ డొనేట్ చేసినటువంటి వ్యక్తి ఉన్నారు, ఆయన అడుగుదాం. ఈ ఫ్రిడ్జ్ డొనేషన్ అనేది ఎవరో స్మారకంగా చేశారు, అసలు ఏం జరిగింది సార్? ఫ్రిడ్జ్ డొనేషన్ అనేది మీరు డొనేట్ చేయడానికి ఎవరో స్మారకంగా చేసినట్టున్నారు. ఎవరది, ఏం జరిగింది?
నా పేరు Nageswararao Karri. Actually fridge donation చేసింది షిరిడి శరణ్ అనే పేరు మీద. తను కూడా వన్ ఆఫ్ the number ఈ రాయల్ దాంట్లోను.
ఓకే,
అందుకని మేము ఇదే గ్రూప్ ద్వారా చేయాలని నిర్ణయించుకున్నాం. ఏది ఇవ్వాలో ఏది ఇవ్వాలనుకుంటే మాకు జేసీఐ తరఫున మాకు ఈ మంచి అవకాశం మాకు మా ప్రెసిడెంట్ గారు అయిన కిరణ్ గారు ఇవ్వడం, మాకు మేము అది సద్వినియోగం చేసుకున్నాం. దాన్ని ఆ పేరు ఏది పెట్టాలా అంటే ఇంకా వాళ్ళ నాన్నగారు కూడా రీసెంట్లీ చనిపోవడం వల్ల ఇద్దరిది కలిపి కొప్పర్తి షిరిడి శరణ్ అండ్ సన్ ఆఫ్ సుబ్రహ్మణ్యం పేరుతో మేము ఇది పెట్టడం జరిగింది.
అంటే ఏదైతే షిరిడి శరణ్య గారు ఉన్నారో ఆమె లైవా సార్? బట్
లేదు, ఆవిడ యాక్సిడెంట్లో చనిపోయారు. చనిపోవడం వల్ల ఆవిడ చనిపోయిన సిక్స్ మంత్కి వాళ్ళ డాడీ కూడా చనిపోవడం జరిగింది. అందుకే వాళ్ళిద్దరి పేరు మీద ఏదైనా చేయాలి అన్న ఒక థాట్స్ మేము ముందుకు రావడం జరిగింది. మేము వచ్చిన దాన్ని బట్టి మాకు బయట నుంచి కాకుండా ఆ అమ్మాయి ఏ గ్రూప్లో అయితే ఉందో, ఏ జేసీ రాయల్లో ఉందో అదే గ్రూప్ ద్వారా సేవ చేయాలని మాకు ఎప్పటి నుంచో అమ్మాయి ఉన్నప్పటి నుంచి మాకు ఆశ. ఆ అమ్మాయి చెప్పడం మేము ఇలా చేయడం జరుగుతుంది.
రైట్
దానికి మంచి అవకాశం ఇచ్చారు కిరణ్ గారు. దానికి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
రైట్ చూశారు కదా, ఎవరైతే జేఏసీ జేసీఐ మెంబర్ ఉన్నారో ఆ మెంబర్ అయినటువంటి, ఒకసారి వెళ్ళారండి, ఆ మెంబర్ అయినటువంటి కొప్పర్తి షిరిడి శరణ్య ఈమె మరణించారు. అలాగే ఆమె తండ్రి గారు కూడా సుబ్రహ్మణ్యం, ఆయన కూడా మరణించారు. వారు జేసీఐలో మెంబర్. వారి జ్ఞాపకార్థంగా ఇక్కడ ఇదైతే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరొక మెంబర్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఎన్నాళ్ళుగా మెంబర్షిప్ లో ఉన్నారు?
నేను వన్ ఇయర్గా మెంబర్గా ఉన్నానండి.
ఎలా ఉంది సార్ మీ ఫీల్?
సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్టివిటీస్ కానీ, లేకపోతే కమ్యూనిటీ సర్వీస్ కానీ, స్కిల్స్ డెవలప్మెంట్ కానీ యాక్టివిటీస్ అయితే రెగ్యులర్గా జరుగుతుంటాయి. సో నేను ఎంబీఏ ఆల్రెడీ చేస్తున్నాను and clinical psychologist.
Okay
So నా స్కిల్స్ వేరే వాళ్ళకి ఉపయోగపడుతున్నాయి, వేరే వాళ్ళ స్కిల్స్ నాకు ఉపయోగపడుతున్నాయి. So one one on one help బాగా జరుగుతుంది. సో ఆ దీంట్లోనే నేను ఇక్కడ హ్యాపీ హోమ్స్ ట్రెజరర్ అండి.
ఓకే
సో ఇలా ఒక ఐడియాని కిరణ్ గారితో డిస్కస్ చేయగానే ఆయన చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. And almost it took only one week.
okay
So మేము అనుకోవడం ఆచరణలోకి రావడం చాలా తక్కువ స్పాన్ లో జరిగింది.
తొందరగా.
సో ఇలాంటివి చాలా రేర్ గా జరుగుతాయి. సో మంచి చేద్దాం అని అనగానే ముందుకు రావడం చేసే ఎప్పుడు ముందే ఉంది.
Right
so అది దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
right thank you sir. చూశారు కదా, ఇక్కడ వీళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినా మనకి అర్థమవుతుంది, సేవ చేస్తే ఒక ఆనందం కలుగుతుంది. ఆ ఆనందాన్ని వీళ్ళైతే ఖచ్చితంగా పొందుతున్నారని మనం అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళ కళ్ళల్లో వీళ్ళు మాట్లాడేటప్పుడు చూస్తున్నటువంటి ఆనందం, అదే విధంగా వారు చేస్తున్న సేవని మనం గమనించినట్టయితే వారు ఒకరి జ్ఞాపకార్థంగా ఇచ్చారు. వారి కుటుంబ సభ్యులు, వారి జేసీఐ మెంబర్ అయినటువంటి ఒక మహిళ మరణిస్తే ఆ మరణానికి జ్ఞాపకార్థంగా ఇచ్చినటువంటి ఫ్రిడ్జ్ అది.